వ్యతిరేక ఉద్యమాలు జరిగినాయి కదా, సిఏఏ అలాగే అది వీళ్ళే, ఎన్ఆర్సీ వ్యతిరేక ఉద్యమాలు వీళ్ళే, మొన్న మణిపూర్ గొడవల వెనకాల ఉన్నది డీప్ స్టేటే.
హ్మ్. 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 హ్మ్.
దేశాన్ని అల్లకల్లోలం చేయడానికి బోలెడు ప్రయత్నాలు జరుగుతున్నాయి.
హ్మ్.
డైరెక్ట్ ఉద్యమాలు అయితే ఈ దేశంలో వర్కౌట్ కావట్లేదు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు రాజు రాహుల్ని ముందు పెట్టి ఈ ఓటు చోరులో ఇట్లాంటి నాటకాలు నడిపిస్తున్నారు.
అవును. హ్మ్. అవును. సార్ మామూలుగా ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టుకోవడం అనేది పార్టీలు చేస్తా ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ jagan ఆర్థిక మూలాలు కొట్టాలని వీళ్ళు, వీళ్ళ ఆర్థిక మూలాలు కొట్టాలని ఆయన ఉన్నప్పుడు అధికారంలో. కానీ ప్రజల ఆర్థిక మూలాల జోలికెళ్తే పరిస్థితి ఇలా ఉంటుంది అని నేపాల్ ఘటన ఒక ఉదాహరణగా తీసుకోవాలా? డైరెక్ట్ మనం పాయింట్కి వచ్చేస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా భవిష్యత్తులో ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే, అంటే మరీ సోషల్ మీడియా నిషే నిషేధిస్తారని నేను అన్నగాని ఒక చట్టం తీసుకురావడము, అంటే కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తే ఇలాంటిది ఎక్కడైనా ఎదుర్కొనే అవకాశం ప్రభుత్వానికి ఉంటుందా? ప్రభుత్వం దానికి సిద్ధంగా ఉండాలా?
బేసిక్గా ఒకటే, వీళ్ళ ఆలోచన వేరు, జరిగేది వేరు. ఎప్పుడైనా సరే నువ్వు నువ్వు ఇన్నేళ్ల పాటు ఏం చేసావు? jagan నీ నోటికి వచ్చినట్టు తిట్టావు, సైకో అంటావు, రాక్షసుడు అంటావు, అరాచకం అంటావు, బతకడానికి వీల్లేదంటావు, ఏమైనా మాట్లాడు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇది ఏ మీడియాలో మాట్లాడావు?
నేరస్తులు, క్రిమినల్.
ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియానే కాదు, సోషల్ మీడియాలో కూడా విపరీతంగా చేశారు.
హ్మ్. సోషల్ మీడియాలే. అవును. హ్మ్.
అప్పట్లో ఒక మూడో నాలుగో కేసులు వచ్చినాయి.
హ్మ్.
వెంటనే సోషల్ మీడియా స్వేచ్ఛను చంపేస్తారా అన్నారు.
హ్మ్. అవును.
అలాగా సోషల్ మీడియాలో jagan తిట్టిన వాళ్ళని పిలిచి సన్మానాలు చేశారు.
హ్మ్. అవును.
వాళ్ళకి వెనకాల నిలబడతామన్నారు, అండగా.
హ్మ్.